యాజ్ పర్ రూల్ ప్రకారంగా క్యాండిడేట్తో పాటు ఇద్దరు వెళ్ళాలని చెప్పేసి ఇప్పుడు సదరు ఒక ఫ్రెండ్ చూపించారు నాకు, ఇది రూల్ చూపించారు. సో దీని గురించి ఇప్పుడు మీకు మీకు నేను చెప్తున్నాను, క్యాండిడేట్తో పాటు ఇద్దరు వెళ్ళొచ్చారు.
సార్, నేను అదే చెప్తున్నా, క్యాండిడేట్తో పాటు ఒకరు కానీ ఇద్దరు కానీ ప్రపోజల్స్ కానీ వాళ్ళకి సంబంధించిన లైట్ మైండ్ పీపుల్ కానీ వెళ్ళవచ్చు అని నిబంధనలు చెప్తున్నాయని చెప్తున్నాం. వాళ్ళు ఏమి నిబంధనలు పాటించట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి మేము? పోలీసులు ఏమో లోపల రానివ్వట్లేదు. మరి RO చెప్పాలి, RO ఏమో నాటకాలు ఆడుతున్నాయి, ఆయన ఆయన నాటకాలు
మీరు పని చేయండి, ఇక్కడ ఏసీపీ గారు ఉన్నారు, డీసీపీ గారు ఉన్నారు. మీరు ఒకసారి మీరు ఏదైతే ఎయిర్టెల్ పర్ప్లెక్సిటీ ఉందో దాంట్లో ఒకసారి వెతకండి, దాంట్లో రూల్ వస్తుంది, ఆ రూల్ వాళ్ళకి చూపించండి.
చూస్తాం, చూపిస్తాం, ఖచ్చితంగా మాట్లాడతాం మేము.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మీ తదుపరి ఇప్పుడు ఈ రోజు అయితే స్క్రూటినీ అయిపోతుంది. మరి మీరు ఇంత మాట్లాడినా దాన్ని మాట్లాడినా కానీ దానికి ఒక you know logic లేకుండా పోతుంది. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
సార్ ఇప్పుడు అడుగుతాము, నిబంధనలు కూడా చూపిస్తాము, ఆ ఏసీపీ ఎవరిలో చూపిస్తాము, అర్థమైందా? గొడవ పెడతాము, అవసరమైతే RO మీద క్రిమినల్ కేసు పెడతాం. మా candidate S C S C S T criminal case R O మీద పెడతాము. ఈ సాయిరామ ఏసు ఉంటుంది.
దీంట్లో ఎస్సీ దీంట్లో దీంట్లో ఎస్సీ ఎస్టీ ఎట్లా
మాది దళిత పార్టీ అండి, we are belongs to Dalit party. ఒక దళితుల ఓట్లను దెబ్బతీయని కాంగ్రెస్ వాళ్ళు నాటకం ఆడొచ్చు కదా. కాబట్టి RO మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడతాం, వాళ్ళ సంగతి తెలుస్తాం.
దీంట్లో ఎస్సీ ఎస్టీ ఎట్లా ఎందుకు వచ్చిందండి?
ఉంటుందండి, ఎందుకు ఉండదు? రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి దళిత ఓట్ బ్యాంకు, మా పార్టీ దళిత అభ్యర్థి, మా మాలాంటి నామినేషన్ ప్రభావం రేపు రెండు కొన్ని వేల ఓట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దళిత పార్టీ వాళ్ళు ఓడిపోతాం భయం ప్రభుత్వానికి ఉండొచ్చు, ఆ గవర్నమెంట్ ఆ సీఈఓ అని RO చెప్పొచ్చు, RO కుట్ర చేసి ఉండొచ్చు. కాబట్టి అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే RO పి సాయిరావు మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి జైలుకి పంపిస్తాం డెఫినెట్లీ.